దెందులూరు మండలం పోతునూరు గ్రామంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గ్రంథాలయ అధికారి జి రాంబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ బోదుల స్వరూప్ హాజరయ్యి జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రతిజ్ఞను విద్యార్థుల చేత చేయించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ బోదుల స్వరూప్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, ఇక్కడ ఎంత చదివితే అంత విజ్ఞానం వస్తుందని, గ్రంథాలయాలను విద్యార్థులు వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం ఇన్ఛార్జ్ హెచ్ఎం బి నాగేశ్వరరావు, ఎం రాంప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్ విడిచి పుస్తకంపై దృష్టి సారించాలని అన్నారు. చదువుతో పాటు విద్యార్థులు ఆటపాటల యందు ఆసక్తి కలిగి ఉండాలని, గ్రంథాలయాలను సక్రమంగా వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ హైస్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎం బి నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు ఎం రాంప్రసాద్, ఫిజికల్ డైరెక్టర్ పౌల్, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు దేవంబట్ల సందీప్ హాజరయ్యారు.
మొదటిగా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. నెహ్రూ గారు ఒకసారి ఆయన పుస్తకం కూడా చూసాం ఇందాక మనం. ఇలాంటి పుస్తకాలన్నీ మనకి టెక్స్ట్ బుక్లో ఉంటాయి, కానీ ఇంకొంచెం ఆయన గురించి వివరంగా ఇచ్చేది కూడా ఇలాంటి పుస్తకాలే మనకి. ఇలాంటి పుస్తకాలన్నీ ఎక్కడ దొరుకుతాయి మనకి? ఈ నెహ్రూ గారి గురించి కానీ అందరి యొక్క నాయకుల గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం చదువుకుంటున్నాం కదా, పుస్తకాల్లో ఉన్న నాలెడ్జ్ ఇప్పుడు చెప్పాను మీకు పొద్దున కూడా, ఇందాక కూడా చెప్పాను నేను. ఒక
రంగనాథ్ గారు రాసినటువంటి కొన్ని కవితలు ఉన్నాయి. రంగనాథ్ గారు అంటే మీకు తెలియదు, ఆయన పాత సినిమాలో హీరోగా చేసినటువంటి వ్యక్తి. అర్థమైందా? ఇదిగో ఆయన బొమ్మ, ఇదిగోండి, ఆయన ఫోటో చూడండి. ఆయన ఆయన భార్య. ఓకేనా? ఆయన రాసినటువంటి ఇది కవితలు. అర్థమైందా? ఆయన రాసిన దాంట్లో నుండి ఒక కవిత చదువుతాను, దాని అర్థం ఎంత బాగుందో చూసుకోండి మీరే. పుస్తకాలు ఉంటాయి, చెడ్డ పుస్తకాలు ఉంటాయి.
నిహారిక.
మనం మంచి పుస్తకాలకి సమయం కేటాయించుకోవాలి. ఆ మంచి పుస్తకంలో రోజుకి 2 పుస్తకాలు చదివే కంటే ఒక పుస్తకం చదివిన చాలు. అర్థమైందా? మనం చదివింది మనకు అర్థం అవ్వాలి, అంతేగాని ఇన్ని చదివేసినా మనకు అర్థం కాకపోతే అదంతా వేస్టే. అందుకనే మనం చదివేది మనకి కొంచెమైనా మనకు మన మైండ్లో నిలిచిపోవాలి. అందుకనే నేను ఈ పుస్తకం ఊరికే చూసే, నాకు అక్కడికి వెళ్ళి ఏదో సాహిత్యం అని ఉంది, సరే చూద్దామని చూసా. చూస్తే నాకు ఒక ఆయన రాసినటువంటి పుస్తకం, దాంట్లో ఒక కవిత చెప్తున్నాను వినండి. అదేదో ఊరు నుండి మహాశిల్పి వచ్చాడు, మరేదో ఊరు నుండి పెద్ద బండ తెచ్చాడు. 6 అడుగుల
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.